Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. అరవై రెండవ కీర్తన పదకొండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన పదకొండవ వాక్యాన్ని మనము చదువుకుందాం. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ ఆ మాట నాకు వినబడెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి దావీదు కీర్తనలో ప్రభు సెలవిచ్చినటువంటి మాట బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను. ఆలోచించండి, ప్రభు సెలవిచ్చినటువంటి ఈ మాటలో మనం చూస్తున్నటువంటి ఒక విషయము ఏంటనంటే బలము తనదట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ప్రభువే సెలవిచ్చాడట. ఏమని అంటే బలము నాది, బలము తనదని దేవుడు సెలవిచ్చాడండి. మనం అనుకుంటాము, ఏమండి నేను బలమైన కార్యాలు చేశాను, ఇదిగో నాకు ఇంత బలం ఉంది, అంత బలం ఉంది, డబ్బు బలం ఉంది, మంద బలం ఉంది, మరి ఆస్తి బలం ఉంది అని చెప్పుకునే వాళ్ళు, గర్వించే వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క లోకంలో ఉన్నారు. కానీ నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్పకనే చెప్తుంది, అసలు బలము ఎవరిది అనంటే దేవునిది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆయనకున్నంత బలం, ఆయనకున్నంత శక్తి, ఆయనకున్నంత సామర్థ్యం ఈ భూమి మీద పుట్టినటువంటి మనుషునికి కూడా లేదండి. ఒకవేళ మనుషుడు ఎన్నో కనుగొనవచ్చు, రాకెట్ల ద్వారా నా దేవుని బిడ్డలారా అంతరిక్షంలోనికి వెళ్ళొచ్చు, అలాగే ఫోన్లు కానీ ఏదో టెక్నాలజీ మొత్తం కనిపెట్టుండొచ్చు, కానీ ఆయనలాగా ఎర్ర సముద్రాన్ని చీల్చలేదు కదా, ఆయనలాగా మనిషిని సృష్టించలేరు కదా, ఆయనలాగా శరీరములో రక్తమును ఉత్పత్తి చేయలేరు కదా. నా దేవుని బిడ్డలారా, సాహసమైన గొప్ప కార్యాలు, వింత కార్యాలు, అద్భుత కార్యాలు, మన పితరుల పట్ల ప్రభు చేసిన కార్యాలను మనం చూస్తూనే ఉన్నాము. మరి దేవుని యొక్క వాక్యం చెప్పకనే చెప్తుంది ఆయన బలవంతుడని. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆ మాటని దావీదు అంటాడు, బలము తనది అని దేవుడు సెలవిచ్చాడు, కానీ రెండు మారులు ఆ మాట నాకు వినబడెను అంటున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, పదే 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 దావీదు యొక్క చెవులలో వినబడినటువంటి మాట, బలము ఆయనది, ఆయన బలవంతుడు, ఆయన బల బల పరాక్రమము కలిగినటువంటి దేవుడు. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు బల బలవంతుడు కనుక, ఆయన బలమైన కార్యాలు చేయగలిగిన దేవుడు కనుక, మనుషుల వైపు కాదు కానీ, లోకం వైపు కాదు కానీ, పరిస్థితుల వైపు కాదు కానీ, దేవుని వైపు మనం చూడగలిగితే ఆయనలో ఉన్నటువంటి ఆ బలమును ఆయన మన పట్ల కూడా ఆ బలమైన కార్యాలు చేయుటకు నమ్మదగినటువంటి వాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. బలము మీదని నాయన మీరు సెలవిచ్చారు. అయా నా తండ్రి నాయన, ఇదిగో నా ప్రభా, మరి నా తండ్రి ఈ వాక్యం వింటున్న ప్రతి వారి జీవితాలలో బలమైన కార్యాలు మీరు జరిగించండి. అయా వారి ఆత్మీయ జీవితంలో బలమును నా తండ్రి నైనా అభివృద్ధిని నాయన మీరు దయచేయండి. అవును ప్రభా, అయా నా తండ్రి నైనా వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.